హలో హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. Welcome back to our channel Aruna home and vlogs. ఈరోజు అయితే అంటే కాకరకాయ కూర కూర అయితే చేద్దామని కాకరకాయలు అయితే తీసుకున్నాను. కాకరకాయ కూర చాలా బాగుండిద్దండి. ఈ చేదు అనేది లేకుండా పైన పీలు అయితే తీసేసేయాలి మొత్తం. అలవాటు ఉన్న వాళ్ళైతే పై పైన తీసుకుంటే పర్వాలేదు దాని పీలు. లేదు పిల్లలు కూడా ఇష్టంగా తినాలనుకుంటే కనుక పూర్తిగా అయితే చెక్క అయితే తీసేసి ఇట్లా మొత్తం పీల్ చేసినాక సన్న ముక్కల్లాగా చేసుకోవాలి. ఇవన్నీ సన్న సన్న ముక్కల్లాగా ఆనియన్స్ ముక్క అంత సైజులో అయితే కట్ చేసుకుంటే పిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారు. ఆ చేదు అనేది కూడా మనకు తగలకుండా ఉంటుంది. అయితే బాండీలో ఆయిల్ అయితే వేసేసి కాకరకాయలు అయితే వేసేసి కొంచెం మెత్తబడేంత వరకు వేగనివ్వాలండి. కాకరకాయలు కొంచెం దగ్గరే ఉండి వేయించుకుంటూ ఉండాలి. అవి వేగినాక అవైతే పక్కన పెట్టేసేద్దాం తీసేసి. వేగిపోయినాయండి. ఇవి మొత్తం అయితే వేగిపోయినాక తీసేయాలండి. మరీ కొంచెం బ్రౌనిష్గా అయితే అవసరం లేదని కొంచెం కాకరకాయ అనేది మెత్తబడితే చాలు. తర్వాత ఆయిల్ తీసే అవి తీసేసిన తర్వాత అదే ఆయిల్లో కొంచెం ఆనియన్స్, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసుకోవాలండి. తాలింపు ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత అయితే మనం ఒక నాలుగు ఐదు అయితే చిన్న చిన్నవి అయితే టమాటాలు తీసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు అయితే వేగినంత వరకు ఉంచుదాము. ఇవి కూడా వేగిపోయిన తర్వాత ఇదిగండి కొంచెం అయితే ఫ్రై అయిపోయినాయి. కాకరకాయలు వేయించేటప్పుడు అండి కొంచెం అయితే ఆయిల్ పీల్చిద్ది, మీరు చూసి అయితే ఆయిల్ అయితే వాడుకొని. టమాటాలు అయితే వేసేస్తున్నాను. టమాటాలు వేసి కొంచెం కలియబెట్టేసి కొద్దిసేపు అయితే మూత పెట్టేసేయాలి. తర్వాత మళ్ళీ మనం తీసినప్పుడు సాల్ట్ వేసుకోవచ్చండి. ఇప్పుడైతే మొత్తం ఉల్లిపాయలు అవన్నీ కలియబెట్టేసినాక మూత అయితే పెట్టేసేద్దాము. మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవన్నీ కొంచెం ఉడికిపోయినాయి. దీన్ని అయితే సాల్ట్ వేసి మళ్ళీ మూత పెట్టేసేద్దాము కలియబెట్టి. టమాటాలు మొత్తం ఉడికిపోయినాక కాకరకాయలు అయితే వేసేసేయాలండి. ఇవి కూడా కాకరకాయ ముక్కలు కూడా వేసేసిన తర్వాత కలియబెట్టేసేయాలి. కలియబెట్టి కొద్దిసేపు మూత పెట్టి ఉంచితే కొంచెం కాకరకాయ అనేది కొంచెం ఫ్రై అయినవి కూడా కొంచెం ఉడికిద్ది. ఇట్లాగైతే కలిపేసి మొత్తం మూత పెట్టేసేద్దామండి. ఈజీ ప్రాసెస్ అనండి, అంత టైం కూడా ఏం పట్టదు. మనం కాకరకాయలు వేపుకున్నా అంటే ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకొని ఉంచామంటే వెంటనే కర్రీ అనేది మనకి ప్రిపేర్ అయిపోతుంది. కొంచెం ఉడికినాయండి. ఉడికిన తర్వాత కొద్దిగా పసుపు, కారం అయితే వేసాను. ఇవి కొంచెం వేసినాక పైన మూత పెట్టేసేయాలండి. తర్వాత తీసి కొద్దిసేపు ఉన్నాక కలియ పెట్టేసేయాలి. ఆయిల్ అయితే పైకి తేలుతుంది చూడండి. మనకైతే కారం కూడా మొత్తం కలియ పెట్టేసిన తర్వాత కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు అయితే మళ్ళీ మూత పెట్టేసి మనం దించేయాలండి. ఈ కర్రీ చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు ప్రిపేర్ చేసుకోండి.
ఒకసారి ట్రై చేశారంటే మీరు మళ్ళీ మళ్ళీ ఆ కర్రీ అనేది యూజ్ చేస్తారు.
కర్రీ తయారైపోయింది.
Thank you for watching and bye అండి.